స్వామి, మీ పేరు చెప్పండి స్వామి.
నా పేరు లాలి దానవేంద్ర.
మాల ఎందుకోసం వేసుకుంటారు స్వామి?
మాలారాధన అంటే ద్వాపరయుగంలో అర్జునుడు కూడా వేసినాడు అనమాట. ఈ మాలారాధన శివానుగ్రహం పొందడానికి. శివానుగ్రహం పొందడానికి అంటే శివుణ్ణి ఎక్కువ ఎప్పుడు ఓం నమ శివాయ అని పంచాక్షరంతో చెప్పుతూ ఆయన్ని ఎప్పుడు మనసులోన తలుచుకుంటూ ఉండాలి. అట్లని ఒక పూట భోజనం చేసి అల్పాహారం చేసుకొని ఇంకా 24 గంటల్లోన ఒక 18 గంటల సేపు ఎప్పుడు శివనామస్మరణమే తలచాల. అప్పుడు నీవు ఏదైనా కానీ ఆరోగ్యం కానీ ఏదన్నా నీ కోరికలు కానీ, కోరికలు అంటే మరి నీ తగ్గట్టుగా 4 కోట్లు రావాలా, 5 కోట్లు రావాలా అట్లాంటివి ఏం చెప్పకూడదు. మా భార్య పిల్లలు కానీ, లేదా మా తల్లిదండ్రులు మేము కానీ, లేదా చదువులు కానీ మేము బాగా చదువుకోవాలా, మాకు జ్ఞానం రావాలా, ఇట్లా మన శక్తి కొద్ది కోరికలు కోరితే ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు.
అంటే మాల వేసుకున్న తర్వాత నేల మీద పనుకోవాలి, కఠినమైన
ఉన్నాయి. దీక్ష యొక్క అర్హతలు అనేటివి ఉన్నాయి. కాకపోతే కఠినమైనవి అవి. అట్లా కఠినమైనవి ఇప్పుడు చేయలేనందువలన సాప వేసుకోవచ్చు. వెనక్కి దిండు పెట్టుకోరాదు, ఏదో ఒక చలి పెట్టుకోకుండా ఒక బెడ్షీట్ వేసుకోవాలా. అది మాత్రం జరుగుతుంది. కానీ ఇంతకుముందు అయితే కఠిన నేల మీదే పనుకునేటోళ్ళు.
ఒక పూటే బిచ్చ,
ఒక్క పూటే బిచ్చ చేసేవాళ్ళు.
మీ గురుదేవుడు ఎవరు స్వామి?
మా గురుదేవుడు ఇప్పుడు మా ఊర్లో ఒక 26 సంవత్సరాలు వేసినాడు. ఆయన జనార్దన్ నాయుడు అని ఉన్నాడు. ఆయన ఫస్ట్ మా ఊర్లో రెండో స్థానంలో ఉన్నాడు మాలేసిన దాంట్లో.
ఫస్ట్ ఎవరైనా ఉన్నారు స్వామి పత్తికొండ?
ఫస్ట్ బోయ ఈరన్న, ఆ వీరాంజనేయులు, ఇంకా అక్కడ సిద్ధర్లింగేశ్వర కాడ వాళ్ళు ఒక 5-6 మంది వేసిన వాళ్ళు అనమాట. ఫస్ట్ మా ఊరికి తీసుకురావడం వాళ్ళే.
అంటే ఫస్ట్ అంటే ఎన్ని సంవత్సరాలు ఏంటో స్వామి?
1990, 92, 93, 95 అట్లా.
95.
ఈ మాల వేసిన తర్వాత నీకేమైనా మంచి జరిగింది స్వామి?
మాల వేసిన తర్వాత మాకు బాగా జరిగింది. ఎందుకు జరిగిందంటే
అదే ఏం జరిగింది చెప్తే కొంత రెండు మాటలు.
ఆయన ఆరోగ్యములు ఇచ్చినాడు. బాగా ఎక్కడ పోయినా ఆరోగ్యంగా ఉన్నాము, మాకు ఏమీ ఇబ్బంది లేదు.
ఇంకా
అంతేనా? శివస్వాములకి ఏమన్నా సూచనలు ఇయ్యి స్వామి నువ్వు.
ఇప్పుడు కన్యస్వాములు అంటే ఒక ఈ బిత్తి పూసుకుంటే కూడా ఒక మంత్రోపదేశం ఉంటుంది, పండుకున్నప్పుడు ఒక మంత్రోపదేశం ఉంటుంది, ఆ అంగారబత్తీలు అంటించేటప్పుడు ఒక మంత్రోపదేశం ఉంటుంది, దీపారాధన చేసేటప్పుడు ఒక మంత్రోపదేశం ఉంటుంది.
కన్యస్వాములు ఉంటారు. ఏమన్నా
ఇవన్నీ ఎవరికి ఏమి రాలేనప్పుడు ఏం లేకున్నా ఓం నమ శివాయ అని పంచాక్షరములు చెప్పితే కూడా చాలు.
ఇప్పుడు
ఆయన చెంబుడు నిండా నీళ్లు పోసి శివ పరమాత్మ మమ్మల్ని చల్లగా చూడడం తండ్రి అంటే అభయం ఇస్తాడనమాట. శివుడు దయపరుడు,
అంతేనా స్వామి?
అంతే. మీరు ఇంకా ఏమన్నా అడగాలంటే అడగండి, చెప్తా.
శివునికి అభిషేకం ఇష్టమా లేకపోతే?
శివుడు అభిషేక ప్రియుడు, అలంకార ప్రియుడు విష్ణువు. ఈ బ్రహ్మ విష్ణువులకి సాధ్యం కానిది ఒక శివుడు ఆదిదేవుడు, ఆయనకు మాత్రం సాధ్యమైంది. ఆది అంతము తెలియడానికి ఇద్దరు కూడా ప్రయత్నం చేసినారు బ్రహ్మ విష్ణువులు కూడా, కానీ ఈ మహానుభావుడు ఆదిదేవుడు అని ఈయనకే పేరు వచ్చింది.
అంటే స్వామి, మాలేసుకున్నాక కొంతమంది పొద్దున మధ్యాహ్నం మూడు పూటలు చేస్తారు కదా.
తినచ్చు. అది ఎందువల్ల తినచ్చు అంటే ఒకరు షుగర్ పేషెంట్లు ఉంటారు, ఒకరు బీపీ షుగర్ ఇవన్నీ ఉంటాయి కదా. కానీ దేవుని యొక్క ప్రేమాభిమానం కోసం వేసింటారు. వాళ్ళు చేయొచ్చు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. ఏమంటే ఆత్మశుద్ధి లేని ఆచారమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలా అని అంటారు. కాబట్టి మనసు చంపుకొని ఆరోగ్యము ఇబ్బంది చేసుకొని చేయమనేమి చరిత్రలో రాసినారు. కాకపోతే కొంతమంది అవి తినకూడదు ఇవి తినకూడదు అని వితంతవాదం చేస్తుంటారు. వాళ్ళు మూర్ఖులు. మూర్ఖులు అయితేనే అది చేసేది.
లాస్ట్కి ముగించే లోపల ఒక శివ మంత్రము చెప్పండి స్వామి.
చెప్తాము. ఏ శివ మంత్రం చెప్పాలి మీకు? పంచాక్షరం ఆ మృత్యుంజయ మంత్రం చెప్పుదమా? ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారక నిరబంధనం ముచ్చో ముచి మమామృత. ఇది ఎందువలన చెప్పినారంటే త్రయంబకం, త్రయంబకం అంటే ఈ ప్రపంచమంతటియు. త్రయంబకం యజామహే, యజామహే అంటే పరమేశ్వరుడు యథాప్రకారంగా అంతట్లో ఉన్నాడు అని. సుగంధం అంటే చాలా సువాసనతో కలిగినది. అంటే అప్పుడు ఏం జరిగిందంటే మహన్యుడు అనే ఒక ముని, మహన్యుడు అనే ముని గొప్ప తపస్సు చేస్తాడు. చేసిన తర్వాత ఈ శివుని గురించి తపస్సు చేయడం వల్ల ఏమంటాడంటే నేను ఎక్కడైనా కానీ సుగ